హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TANU'S kitchen Telugu. ఈరోజు రెసిపీ పప్పు చారుతో పాటు దీనికి మంచి కాంబినేషన్ చికెన్ పకోడా తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురికి వీడియో షేర్ చేస్తూ ఉండండి, టీ అనుస్ కిచెన్ని చూస్తూ ఉండండి. Salt వేసి బాగా క్లీన్ చేసుకొని ఇలా ఒక వెడల్పాటి బౌల్లో వేసేసుకోండి. నాకు ఇక్కడ 1 kg కంటే ఎక్కువ అనిపిస్తుంది చికెన్ అనేది. ఇదంతా చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ మనం చక్కగా అన్ని మసాలాలు కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా అన్ని పట్టి చాలా టేస్ట్ వస్తుంది పకోడా. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 table spoon salt, 3 table spoon నేను ఇక్కడ కారం వేస్తున్నానండి, 1.5 టేబుల్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రెండు కలిపేసి పెట్టేసుకున్నానండి నేను. ఇవంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక 2 నిమ్మకాయలు ఇలాగ జ్యూస్ చేసేసుకొని విత్తనాలు ఏమి లేకుండా ఇలా పిండేసుకోండి చక్కగా. 2 table spoon cornflour, 4 table spoon అండి శనగపిండి వేస్తున్నాను ఒక 4. ముందుగా ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాము. కలర్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేను ఫుడ్ కలర్ వేయట్లేదు. మనం బయట తీసుకునేటప్పుడు చూస్తున్నారు కదా, ఎర్రగా ఉంటుంది, ఫుడ్ కలర్ వేస్తారు. దానివల్ల మనం ఏ ఫుడ్ కలర్ ఏమి వేయకుండా మనం ఇంట్లో తయారు చేసుకునేది కాబట్టి చక్కగా అన్ని మసాలాలు కూడా ఇంట్లో ఏనండి. చక్కగా హోమ్ మేడ్ మసాలాలు వేసుకొని చక్కగా చేసుకుంటే చాలా ఫ్రెష్గా చాలా టేస్ట్గా వస్తుంది. మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఎక్కువగా వాటర్ పట్టమండి. అది నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపేసేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ లేక 1 అవర్ కూడా మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే చికెన్ మసాలా అంతా కూడా చక్కగా పడుతుంది. ఈ లోపల మనం పప్పుచారు తయారు చేసుకునే లోపల ఈ చికెన్ అంతా కూడా మ్యారినేట్ అయిపోతుంది. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మొదటైతే మనం కందిపప్పు తీసుకుంటాము. 3 కప్పులు అనేది వాటర్ పోసేసుకొని ఇలాగా ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడకపెట్టేసుకుంటే చక్కగా ఇలాగా బాగా మెత్తగా ఉడిపోయింది. ఇలా ఉడికిపోయిన పప్పునంతా కూడా మెత్తగా మెదిపేసుకుందాం ఫస్ట్. ఏదండి చక్కగా వేడిగా ఉంది. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసేసుకొని దాన్ని వాటర్లో నానబెట్టేసుకొని ఇలా గుజ్జుగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. పప్పు చేత తీసుకోవడానికి 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ఒక 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేగుతూ ఉండంగానే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, 2 ఎండుమిర్చి. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసేస్తున్నాను. కొద్దిగా ఇంగవ అండి, ఇంగవ పప్పుచారులకి చాలా టేస్ట్ వస్తుంది. ఒక కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఈ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను సొరకాయ.
ఇదిగోండి, ఇవన్నీ కూడా బాగా వేగాలి. సాల్ట్ యాడ్ చేసేసుకుంటే ముక్కలన్నీ తొందరగా మగ్గిపోతాయి. టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, స్మాల్ టేబుల్ స్పూన్తో. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. మూత ఇలా పెట్టేసేద్దాం. మూత పెట్టేసుకొని కొద్దిగా ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గాలి. ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. అయిపోయిన వెంటనే ఇక్కడ నేను మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలు కూడా వేసేస్తే తొందరగా మగ్గిపోతుంది. అలా చారు మరిగిన తర్వాత తాలింపు పెట్టుకోవడం ఇదంతా కాకుండా చక్కగా ఇలా చేసేసుకున్నారనుకోండి పప్పుచారు చాలా టేస్ట్ వస్తుంది, తొందరగా అయిపోతుంది మనకి పని కూడా. పెట్టేసేసి ఒక 1 మినిట్ వరకు కూడా మగ్గించేసుకుందాం. 1 మినిట్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన వెంటనే టమాటా చింతపండు గుజ్జంతా వేసేసుకోండి. మెత్తగా మెదుపుకొని దీంట్లో వేసేసుకోండి. ఈ పప్పు అంతా వేసుకొని ఇదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. 1 టేబుల్ స్పూను కారం వేసాను. 1 టేబుల్ స్పూన్ కారం వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనకి పప్పు చారుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ పప్పు ఉన్నదంతా దీంట్లోకి వెళ్ళిపోతుంది. పప్పు చారుకి కావాల్సినంత వాటర్. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్న వెంటనే వాటర్ యాడ్ చేసి మీరు పులుపు అలాగే సాల్ట్ రెండు సరిపోయినాయా లేదా అనేది ఒకసారి ఇప్పుడే చెక్ చేసుకోండి. ఈ రెండిట్లో మీకు ఏది సరిపడపోయినా వేసేసుకోవచ్చు. నాకు పులుపు కరెక్ట్గా ఉందండి, నాకు సాల్ట్ పడాలి. 3 పొంగులు వచ్చినాయి అనుకోండి చాలు, పప్పుచారు రెడీ అయిపోద్ది. పప్పుచారు ఇలా మరుగుతున్నాయి చూస్తున్నారు కదా, పప్పుచారు ఈ విధంగా మరిగిపోయి చక్కగా చిక్కపడిపోయినాయి. ఇదిగోండి పప్పుచారు రెడీ అయిపోయినాయి. ఇలా చిక్కపడిపోతే చాలు. ఇంకా ముందు మనం కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం కదా. పప్పుచారు రెడీ అయిపోయిందండి. దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బాగా కాగాలి. ఈ ఆయిల్ కాగుతూ ఉంటుంది. నేను ఇంకా చికెన్ పకోడా తయారు చేసుకునేటప్పుడు మనం ముందుగా ఇంకా ఏమేమి కలుపుకోవాలనేది చెప్పాను, రండి అది చూసేద్దాం. చికెన్ అంతా కూడా మంచిగా మ్యారినేట్ అయిపోయిందండి పప్పుచారు పెట్టుకునే లోపల. ఇప్పుడు మనం దీంట్లో కలుపుకోవాల్సినవి ఉల్లిపాయలు ఇలా లాంగ్గా కట్ చేసి వేస్తున్నానండి. ఒక్క ఉల్లిపాయ వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 2 లేక 3 పచ్చిమిర్చి. ఒకసారి ఇవన్నీ కూడా కలిపేసుకుందాము. బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం తయారు చేసుకున్న కొద్ది కొద్దిగా ఇలాగా విడివిడిగా వేసేసుకోండి. వేసిన వెంటనే కూడా గట్టి పెట్టి తిప్పకండి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి. అప్పుడు కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా ఒక కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ప్లేట్లో తీసుకునేటప్పుడు టిష్యూ పేపర్స్ ఉంటే కనుక కింద వేసేసుకొని ప్లేట్లో తీసుకోండి. చక్కగా అన్ని మీడియం సైజు కట్ చేసుకున్నారనుకోండి పీసెస్ చక్కగా ఉంటుంది తీసుకోవడం. మిగతాయి కూడా ఇలాగే వేయించేసుకోండి. ఇదిగోండి చికెన్ పకోడా రెడీ అయిపోయింది. దీంతో పాటు పప్పు చారు చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు కూడా మనం టేస్ట్ చూసేద్దామండి. క్యారెట్ ఉంటే క్యారెట్, సొరకాయ ముక్కలు ఉంటే సొరకాయ, ఏ అయినా కూడా వేసుకోవచ్చు.
చికెన్ ఉంటే చాలన్నమాట మనకి. ఇంకా చికెను అలాగే పచ్చళ్ళు ఉంటే చాలండి, ఇంకా కూరలతో పని లేదండి. మీకేది ఇష్టం అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఎంత మెత్తగా చక్కగా సాఫ్ట్గా ఇలాగ అయిపోయింది, చక్కగా అంత బాగా ఫ్రై అయ్యాయి. ఆహా, మాటలతో చెప్పలేనండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. పప్పుచారు, దానికి మంచి కాంబినేషను చికెన్ పకోడా, ఇంకేం కావాలండి. చూస్తున్నారు కదా ఎంత టేస్ట్గా ఉండకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.